జై శ్రీమన్నారాయణ. ఇది యమ్నంపేటలోనండి. 400 సంవత్సరాల క్రితం పురాతనమైన శ్రీ రంగనాథ వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా పురాతన.
ఆ టైంలో ఇప్పుడు కాలం ఇప్పుడు కొడితే కొంచెం తర్వాత మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేసి మళ్ళీ ఈ విధంగా స్వామి దర్శనాలకు వస్తున్నారు.
అదే ముస్లిం నిజాం పరిపాలన.
ఈ దీన్ని కూడా ఆంజనేయ స్వామిని కూడా తీసుకుపోదాం ప్రయత్నం చేస్తే, విరగొడదాం చేస్తే స్వామి దగ్గర రానివ్వలేదు
కదలలేదు, కదలలే, రానియలేదు.
ఆహా! ఓ పైన రాయితో ఉంది.
పాత కదా.
ఇదంతా వెనకాల రాయే ఇదంతా.
ఆహా! స్వయంభువా?
స్వయంభూ.
ఓకే.
అంటే ఈ స్వామికి నాగబంధనం ఉందంట. స్వామికి నాగబంధనం వల్ల ఎవరు దగ్గర రానియరు.
ఆహా! ఓ ఎవరు హనుమాన్‌కుంది.
హనుమాన్ వెంకటేశ్వర స్వామి గుళ్ళో మండపంలో కింద మండపంలో శ్రీచక్రం ఉంటుంది పైన.
ఆ!
పక్కనే ఉన్నది.
ఆహా! వెంకటేశ్వర స్వామి దేవాలయంలో.
దాంట్లో కూర్చొని మనం కోరికలు చెప్పుకుంటే నెరవేరుతాయని నానుడి అది.
ఆ! ఓకే. అక్కడ వేరే ఉన్నారండి అయ్యగారులు?
ఉన్నారు, అయ్యగారు ఉంటారు, ఇద్దరు ఉన్నారు రంగనాథ స్వామి గుళ్ళో.
ఉన్నారు. ఓకే. ఓకే.
రంగనాథ స్వామి విశేషంగా ఉంటారు ఇక్కడ
హుహు.
పడుకొని.
ఓకే. ఇక్కడ ముందుగా గణపతి, పక్కన రాజరాజేశ్వరి, పక్కన నాగదేవత ఉపదేవాలయాలు ఉన్నాయండి. ఇవి ఈ మధ్యలో ప్రతిష్ఠించారట. ఇప్పుడున్న ఈ వెంకటేశ్వరుడు తిరుమలలో చేయించారట. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది పెద్ద దేవాలయం, అందరికీ తెలియాలి కదా.
శ్రీ భూనీల సమేత రంగనాథ స్వామి సహిత శ్రీ లక్ష్మీ పద్మావతి గోదాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం.
2 ఎకరాలంటే చాలా విశాలం కదా. ఇదిగో ధ్వజస్తంభము, దండం పెట్టుకొని లోపలికి వెళ్దామండి. ముందుగా ఇక్కడ మనకు లక్ష్మీదేవి కనిపిస్తుందండి. ఇక్కడ రోజు కుంకుమార్చన అవుతుందట. అక్కడ అమ్మవారి గాజులు కూడా మాకు ఇచ్చారు. మేము రెండు రెండు అలా తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం కదా. అలాగే గోదాదేవి పుట్టినరోజు సందర్భంగా వెళ్ళాం కాబట్టి ఒడిబియ్యం కూడా అమ్మవారికి పోసామండి.
जब खोदने लगे स्वामी बोलते, वो स्वामी को जब खोदने लगे, क्षेत्रपालक अंजनी स्वामी है, अंजनी स्वामी आगे आने लगे, चलने लगे, तो इनको मालूम हो गया क्षेत्रपालक लेने के लिए नहीं देता।
ఇక్కడ స్వామివారి చరిత్ర చెప్తున్నారు. ఆ! ఆ! ఆ!
तब क्षेत्रपालक को नागबंधन डाले, श्रीरंगम में जैसा, अनंत केरला में
ఆ!
అనంత
जैसा ऐसा
అనంత పద్మ.
పద్మనాభ.
नागबंधन है।
ఆ!
तो स्वामी इधर रुक गया, नहीं गया, आगे भी नहीं गया, पीछे भी नहीं गया। तब इधर को खोदने लगे, स्वामी बोलते मैं नहीं जाऊंगा, गोदा निकल गए।
హ్మ్.
గోదావరి.
ఆ!
गोदा को एक ही नाइट में लेके हैदराबाद
अच्छा, वो ओरिजिनल का है?
ఎల్లాబాద్. ఒరిజినల్.
ओरिजिनल।
अच्छा।
तो उन्हें लेके।
ఇక్కడ మాకు అందరికీ ధర్మదండంతో బెత్తంతో వీపులో కొట్టారండి ఇలా. ఇక్కడ శివుడికి అభిషేకం చేసుకున్నాము. ఇక్కడ కనిపించేది శ్రీచక్రం అండి. ఇక్కడ కూర్చొని హాఫ్ అన్ అవర్ కానీ లేదా ఒక్క నిమిషమైనా మనస్సులో ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా స్వామికి వినిపిస్తుందని అన్నారు. సో మేమందరం ఇలా మా కోరికలు చెప్పుకున్నాం. చేసుకొని పక్కన ఉన్న రంగనాయక టెంపుల్కి వెళ్ళామండి. పక్కనేనండి, ఇదిగో దారి. ఇక్కడ కూడా ధ్వజస్తంభం ఉంది. దండం పెట్టుకొని లోపలికి వెళ్దాము.
చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ ప్రతి మాసానికి ఒకసారి కళ్యాణం అవుతుందట స్వామివారి. ఇది రంగనాయక టెంపుల్, జయ విజయులు. ప్రతి మాసం శ్రవణ నక్షత్రం కళ్యాణం అవుతుంది. 500 రూపాయల టికెట్టు. చెట్లతో చాలా విశాలంగా, అలాగే కలువలతోటి కోనేరు. ప్రతి శనివారము ఇక్కడ అన్నదానము, రాత్రిపూట పల్లకి సేవ ఉంటుంది.
చాలా బాగుంది.
பல கோடி நூறாயிரம் மல்லாண்ட தின்னோன் மணிவண்ணா உம் சேவடி செவ்வி திருக்கா.